Welcome to V K Talks. నేను ఈ దరిద్రాన్ని మాట్లాడకూడదు, ఈ వీడియోలు ఈ చెత్త అని చెప్పి నేను చాలా వీడియోలు స్కిప్ చేస్తూ ఉంటున్నాను. నేను రోజు జరిగే వీడియోస్లో అందులో గతంలో విజయసాయి రెడ్డి గారు కానీ లేకపోతే దువ్వాడది కానీ, ఇప్పుడు లేటెస్ట్గా ఈరోజు ట్రెండింగ్ అనంతబాబు. ఏం పోయే కాలం వచ్చిందిరా మీకు? ఎంతమంది ఉన్నారు ఇంకా మీ దుంపలు తెగ ఒకటి తర్వాత ఒకడు ఒకటి తర్వాత ఒకడు సిరీస్ లాగా పది రోజులు పది రోజులు గ్యాప్ లేకుండా జనాల్ని వాయించేస్తున్నారు. ఇంత దరిద్రం ఏంట్రా మీకు అసలు? ఈ పార్టీలో ఇంకెంతమంది ఉన్నారు ఇంకా వైసీపీలో? మొత్తం ఖాళీ అయిపోతే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఫ్రెష్గా మళ్ళీ కొత్త బ్యాచ్ని అన్న రిక్రూట్ చేసుకోలేము అయ్యిద్దంటారు. ఈ ఐదేళ్లకి అమ్మ రెండు నెలలకే ముగ్గురు బయటకు వచ్చారు. మళ్ళీ రాను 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 ఇంకెంతమంది. సరే, ఆ దరిద్రం గురించి మాట్లాడుకోవడం కన్నా గొప్ప కామెడీ విషయం ఏంటంటే, మహా న్యూస్ రిపోర్టర్ వంశీ ఎన్నిసార్లు చూసాడో కానీ ఆ వీడియోని ప్రతిదీ పిన్ టు పిన్ వివరించి మరీ చెప్తున్నాడు అనంతబాబు గురించి. ఆ వీడియోలో అసలు అది హైలైట్. ఎందుకు వచ్చిన కారణం రా మీకు కానీ వాళ్ళకి కానీ అసలు పనికొచ్చే వీడియోస్ ఏంట్రా? ఆ మహా న్యూస్ ఎవడో చూడ్డు. సాధారణంగా ఛానల్ చూడటానికి అంత పెద్ద కంటెంట్ కానీ అంత ఎఫెక్టివ్ గా న్యూస్ వేయడం కానీ న్యూస్ ప్రజెంటేషనే ఉండదు దాంట్లో బేసిక్ గా. దానికి తోడు ఈ వీడియోలు లేకపోతే ఈ టాపిక్స్ ఈ ఇష్యూలు రావటం, ఇంక ఇరవై నాలుగు గంటలు ఒకటే రుద్దుడు. ఇది తప్ప ఇంకోటి ఏమైనా చూపిస్తున్నారా జనాలకి? సినిమా థియేటర్లకు వెళ్ళే బాధ తప్పుతుంది. సినిమాల్లో ఉండాల్సిందంతా ఈ న్యూస్ ఛానల్స్ లోనే ఉంటుంది, టీడీపీ సపోర్ట్ చేసే న్యూస్ ఛానల్స్ లోనే. ఎవడనైతే ఒక పది నిమిషాలు పట్టాలో లేకపోతే ఒక అరగంట పెట్టండి. టీవీ ఛానల్స్ పెడితే ఇదే దరిద్రమా? ఇదే మహా న్యూస్ ఛానల్ అచ్యుతాపురం రియాక్టర్ పేలింది, ఆ విషయం మీద ఇన్ని గంటలు ఎందుకు పెట్టట్లే? బాధితుల కోసం న్యాయం జరిగేలాగా లేకపోతే నష్టపరిహారం ఇంత ఇవ్వాలి అంత ఇవ్వాలి అని చెప్పి ఎందుకు మాట్లాడట్లా? ఇంత చిల్లర ఎదవలా తయారయ్యారేంద్ర మీరు? ఓ పని చేయండి, ఎవడెవడు గవర్నమెంట్ నుంచి ఒక ఫండ్ రిలీజ్ చేసుకుని జీవో పెట్టుకుని, మేము అధికారంలో ఉన్నప్పుడు ఎవడైనా ప్రతిపక్షంలో ఉంటే వాళ్ళ డేటా సెల్ ఫోన్లు కానీ మొత్తం అన్నీ మాకు అప్పు చెప్పేయాలి అని చెప్పి ఒక జీవో పెట్టుకుని దానికి కొంత ఫండ్ పెట్టుకొని ఆ వస్తువులు ఆ ఫోన్లు కానీ ట్యాబ్స్ ఇట్లాంటివి ఏవైతే ఉంటాయో సీసీ కెమెరాలు వీటన్నిటిని కూడా ఎంతో కొంత ఇచ్చి కొనుక్కొని ఈ న్యూస్ ఛానల్స్ అందరూ పంచుకొని నెలకు ఒకటి ఏంట్రా అమ్మ దరిద్రం వల్ల ఇదేం దరిద్రం రా మీకు? ఎంతకు మించి వేరే టాపిక్స్ చూపించడానికి లేవా? అరే అనంతబాబు సిగ్గట్ట లేదరు నీకు అసలు సిగ్గు శరం. ఆల్రెడీ మీ పార్టీని ఉతికారేస్తున్నారు ఎక్కడెక్కడ దొరుకుతాయి. అధికారంలో ఉన్నప్పటి నుంచి ఈ దరిద్రం ఉంది, మీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఈ దరిద్రం ఉంది, ప్రతిపక్షంలోకి వచ్చినా కానీ ఈ దరిద్రం వదలట్లే జనాల్ని. ఒకడిని మించినోడు ఒకడు, ఒకడు గంట అంటే ఇంకోటి అరగంట, ఇంకోటేమో గంట కొట్టడం, ఇంకొకరేమో ఏకంగా పిల్లల్నే పుట్టించారని చెప్పేసి వాళ్ళ మీద లేటెస్ట్ గానేమో దువ్వాడేమో నా వైపే లవ్వు వాళ్ళ వైపు ఏమీ లేదని చెప్పి ఎదవట్టండి వాళ్ళు ఎలా అసలు మీరు ఇంతకాలం రాజకీయాల్లో నాయకులకి చలామణి అయ్యారు? సిగ్గనేది లేదా? పక్క పార్టీ వాళ్ళని చూసుకోనో లేకపోతే మిగతా రాజకీయ నాయకులు ఎలా చేస్తున్నారు, మనం ఎట్లా ఉంటున్నాము, ఒక హుందా హోదా ప్రజల్లో మనం అందరికన్నా ముందు వరుసలో మనం ఉంటాము, మనల్ని చూస్తారు ప్రజలందరూ అని చెప్పేసి మినిమం కామన్ సెన్స్ లేదా? సిగ్గులేని బ్రతుకులే ఇంత ఇంత దిగజారిపోయి బతుకుతున్నారా మీరు? దానికోసం కరెక్ట్ కాదు. వైసీపీ అధిష్టానానికి ఒకవేళ నా వీడియోలు చూసే వైసీపీ కార్యకర్తలు కానీ ఇంకెవరైనా కానీ కొంచెం పార్టీలో పెద్దలకి చేరేసే లెక్కైతే ఒక మాట చెప్పండి. ముందు అందరిని పిలిపించి అరే మీకు ఇట్లాంటి దరిద్రపు అలవాట్లు కానీ ఏమైనా ఎవరిదైనా గతంలో మాట్లాడి ఉంటే అదంతా చెప్పండి రా నాయన, అలాంటి అని ఉంటే ముందే సరిదిద్దుకుందాం, లేకపోతే ఇక నెత్తి మీద తట్టెట్టుకొని తిరగాలి, ఇక పార్టీ పార్టీ క్రెడిబిలిటీ పోతుంది. మరి నాయకుడు అంత గొప్ప గొప్ప మాటలు చెప్పేటప్పుడు క్రమశిక్షణ అనేది కూడా ఉండాలిగా, డిసిప్లిన్. ఇవేమీ లేకుండా మీ నాయకుల్లో డిసిప్లిన్ పెట్టుకోండి. వైసీపీ నాయకుల ముందు వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటనేది వాళ్ళ మీద నిఘా పెట్టండి. అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్ష నాయకుల్ని వేధించడానికి పెట్టిన శ్రద్ధ వీళ్ళు ఏం చేస్తున్నారని కూడా పెట్టుంటే వాళ్ళు ఇంత అవమానకరమైన విషయాల మీద మాట్లాడాల్సిన అవసరం లేదు. వైసీపీ నాయకులు గత ఐదు సంవత్సరాలలో ఈ నాయకుడు ఇన్ని అక్రమాలు చేశాడు, లేకపోతే ఇంత అవినీతి చేశాడు, ఇంత ల్యాండ్ కబ్జా చేశాడు, ఇవేవి రావట్లా. అయితే వైసీపీ ప్రభుత్వం తీసుకున్న విధానాల వల్ల వీళ్ళకి లబ్ధి చేకూరింది, లేకపోతే వీళ్ళకి లబ్ధి చేకూరింది, ఏం చెప్పట్లే టీడీపీ వాళ్ళు కూడా. పోనీ వాళ్ళు చేసే స్టింగ్ ఆపరేషన్లు అన్ని ఇయే పడక వ్యవహారాలే అన్ని టీడీపీ వాళ్ళకి దొరికేది కూడా. వీటిని పట్టుకొని ఓ చాయికి రవికేసి బండకి బాతున్నారు ఆ న్యూస్ ఛానల్స్. జనాలు చూసి ఏం చేస్తారులే, ఫోన్ ఆన్ చేసినా టీవీ ఆన్ చేసినా ఈ దరిద్రం కనపడుతుంటే ఎక్కడికైనా ఎక్కడ చూసినా ఇదే దరిద్రం. జనాలు కూడా ఇదే చూడాలి, ఇక తప్పదు, మీరు చూపించేది మేము చూడాలి. వైసీపీ వాళ్ళు మాత్రం కొంచెం ముందు జాగ్రత్తగా ఇక నుంచి అయినా సరే మిగతా ఉన్న వాళ్ళందరినీ కూడా సరే లిస్ట్ అవుట్ చేసుకోండి, ఎవడెవడు అట్టంటాడు. అది మీకు మీ పార్టీకి వచ్చే కాలంలో చాలా మంచిదైద్ది. లేదంటే మీ పార్టీకి ఐదేళ్లు రేపు మళ్ళీ ఇరవై తొమ్మిది ఎలక్షన్లు వచ్చేదాకా ఈ కొట్టుడే కొడతారు, తలకే కూడా ఎత్తుకోలేని పరిస్థితి. పార్టీలు ఇంకా సస్పెండ్ చేయకోకుండా ఇంతకాలం వాడిని నడుపుకుంటూ వచ్చారు. అనంతబాబుని సుబ్రహ్మణ్యం విషయంలోనే పార్టీ నుంచి సస్పెండ్ చేసి పదవులు కూడా లాక్కోవాల్సింది. వాళ్ళు ఈ దరిద్రం మీ నెత్తుకుండేది కాదు. ఆయన ఆ రోజు చేయలేదు కాబట్టి కర్మ ఫలితం ఇలా వెంటాడుతుంది వైసీపీ పార్టీకి. అనుభవించండి. బాయ్.